నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. iBomma piracy కేసులో నిందితుడిగా అరెస్టైన ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు గత రెండు రోజులుగా కస్టడీలోకి తీసుకొని తీవ్రంగా విచారిస్తున్నారు. రెండో రోజు విచారణలో భాగంగా అధికారులు అతన్ని కొన్ని గంటల పాటు ప్రశ్నించారని సమాచారం. ఈ విచారణ నుంచి పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చినట్లుగా తెలుస్తోంది. పైరసీ నెట్వర్క్కు సంబంధించిన ముఖ్యమైన వివరాలు, ఆయా లింకులు, ఇతరులకు ఉన్న సంబంధాలు వంటి అంశాలను పోలీసులు సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారని టాక్. అయితే మరోవైపు రవికి సోషల్ మీడియాలో అనూహ్యంగా భారీ స్థాయిలో మద్దతు లభిస్తోంది. ముఖ్యంగా సాధారణ ప్రజలు, యువత పెద్ద ఎత్తున అతనికి సపోర్ట్ ఇస్తున్నారు. సినిమా టికెట్ రేట్లు రోజు రోజుకు పెరిగి సామాన్య ప్రేక్షకులకి అందుబాటు లేకుండా దూరమవుతున్న తరుణంలో కొత్త సినిమాలను ఇంటికే తీసుకురావటంలో రవి సామాన్యుడి హీరోలా వ్యవహరించాడని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. దాంతో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి ప్లాట్ఫామ్లలో వేలాది మంది రవికి మద్దతుగా వీడియోలు, పోస్టులు షేర్ చేస్తూ ట్రెండింగ్ క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు రవిని ఒక హీరోగా, సోషల్ మీడియా స్టార్గా ఎలివేట్ చేస్తుండటంపై ప్రముఖ నిర్మాత బన్నీవాసు స్పందించారు. ఓ మూవీ ప్రెస్ మీట్లో మాట్లాడిన ఆయన రవిని హీరోగా చూపించటం, అతని దేవుళ్ల ఎలివేషన్ ఇవ్వటం పూర్తిగా తప్పని స్పష్టం చేశారు. పైరసీకి మద్దతుగా మాట్లాడటం చట్టవిరుద్ధమని, అది ఏ కోణంలోనూ సమర్థించలేనిదని ఆయన తీవ్రంగా హెచ్చరించారు. అంతేకాక రవి చేసిన పైరసీ చర్యల వలన సినీ ఇండస్ట్రీకి కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని బన్నీవాసు ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టాన్ని అతిక్రమించిన వ్యక్తిని హీరోలా చూపించటం సమాజానికి తప్పుడు సందేశం ఇస్తుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రవిని సోషల్ మీడియా దేవుడిగా చూపటం ఆపాలని, చట్టాన్ని గౌరవించటం ప్రతి పౌరుడి బాధ్యత అని నిర్మాత బన్నీవాసు ప్రజలకు గుర్తు చేశారు.